తెలుగుదేశం పార్టీలో కీలకమైన ఘట్టం ఏదైనా ఉంది అంటే రెండేళ్లకోసారి జరిగే మహానాడు. ఈసారి మహానాడు చాలా డిఫరెంట్గా జరగబోతుంది. పైగా కడపలో జరగబోతుంది. రాయలసీమ జిల్లాలో అయిన కడపలో జరగబోతోంది. అయితే ఈసారి కడపలో జరగబోయే మహానాడు చాలా హాట్ హాట్గా ఉండబోతోంది అనేది రాజకీయాల్లో ప్రధానంగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే చాలా కీలక అంశాల మీద నిర్ణయం తీసుకోబోతున్నారు, భవిష్యత్తు ప్రణాళికలు కూడా ఉండబోతున్నాయి అంటూ పార్టీలో కొంతమంది నాయకులు చెప్తున్నారు. అయితే ఇవి మామూలుగా కూడా ఉండవట. తమ నాయకుడు ఆలోచనను బట్టి చూస్తే చాలా బిగ్ ప్లానింగే, పెద్ద ప్లానింగ్తోనే ఉన్నారట. ఎలానూ అధికారంలోనే ఉన్నాం కాబట్టి భవిష్యత్తు ఇప్పుడు చాలా ముఖ్యంగా పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఎలా ముందుకు సాగాలి అనే దానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుని దాన్ని పక్కాగా అమలు చేసే రోజు మహానాడు నుంచి ప్రారంభం కాబోతుంది. అక్కడి నుంచి కీలక దిశగా అడుగులు పడబోతున్నాయి మహానాడు కార్యక్రమం నుంచి అనేది. ఈ మహానాడులో పార్టీ నిర్మాణం అలాగే నాయకత్వం పైన చర్చించే అవకాశం ఉంటుందట. అయితే ఎప్పటికప్పుడు నాయకత్వం మార్పు ఉండబోవచ్చు అనేది సీనియర్ నాయకులు చెప్తున్నారు. కానీ పార్టీలో ప్రస్తుతం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా Lokesh స్థానాన్ని మరింత మెరుగుపరిచి కీలక నేతగా ఆయన్ని ఆవిష్కరించే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. అదే టైంలో కూటమిగానే వచ్చే ఎన్నికలకు వెళ్ళాలి అన్న నిర్ణయించిన తర్వాత నాయకుల తీరును మరింత లోతుగా విశ్లేషించబోతున్నారు. కీచులాటలు, కుమ్ములాటలు, ఎక్కడికక్కడ రచ్చలు ఇవన్నీ పెరిగిపోయినాయి, చర్చలు తగ్గిపోయినాయి. ఇలాంటి వాటిని Chandrababu ఆ వేదికగానే మహానాడు వేదిక మీదే మందలించే అవకాశాలు కూడా ఉన్నాయట. అంతేకాదు, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన ఉంటే సరే సరే, లేకపోతే మరోసారి త్యాగాలు తప్పవు. పైగా వచ్చే ఎన్నికల నాటికి అమరావతి కూడా దాదాపు పూర్తయ్యే దశకు చేరుకుంటుంది అనే అంచనాలు కూడా ఉన్న నేపథ్యంలో అధికారం విషయంలో రాజీ పడని విధంగా ముందుకు సాగాలి అనేది Chandrababu గారి లక్ష్యం. సో ఈ పరిణామాలన్నీ గమనిస్తే ఈసారి కడపలో మహానాడు చాలా హీట్ పుట్టించే అవకాశం ఉంది అనేది ఆ పార్టీ నాయకుల్లోనే మొదలైన చర్చ.